భారత్ బ్రిటన్ దేశాలు నిన్న లండన్లో స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం ఎఫ్టీఏపై సంతకాలు చేశాయి ఇది వాణిజ్యం రక్షణతో సహా వివిధ రంగాల్లో భారత్ యూకే ఉమ్మడి శ్రేయస్సుకు మార్గం సుగమం చేసింది ఎఫ్టీఏపై సంతకం చేసిన తర్వాత ప్రధానమంత్రి మాట్లాడుతూ భారత్ యూకే ద్వైపాక్షిక సంబంధాల్లో ఇదొక చారిత్రాత్మకమైన దినమని అన్నారు అనేక సంవత్సరాల కృషి తర్వాత రెండు దేశాల మధ్య సమగ్ర ఆర్థిక వాణిజ్య ఒప్పందం కుదిరిందని సంతోషం వ్యక్తం చేశారు ఈ ఒప్పందం భారత్ యూకే उम्मीद को मार्ग सुगम नरेंद्र मोदी पे भारतीय टेक्सटाइल फुटवेयर जेम्स एंड ज्वेलरी सी फूड और इंजीनियरिंग गुड्स को यूके में बेहतर मार्केट एक्सेस मिलेगा भारत के एग्रीकल्चर प्रोड्यूस और प्रोसेस फूड इंडस्ट्री के लिए यूके की मार्केट में नए अवसर बनेंगे भारत के युवाओं किसानों मछुआरों और एमएसएमई सेक्टर के लिए यह समझौता विशेष रूप से लाभकारी सिद्ध 会的。